గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా కౌన్సిలర్ కిషోర్ మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అసత్య ప్రచారాలకు తెరలేపిందని, సత్యాన్ని అన్వేషించాల్సిన అవసరం ఉందని, మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వారికి మంచి బుద్ధి రావాలని ఆయన హితవు పలికారు.
చేసినటువంటి సందర్భం కూడా మనం అందరం చూసాం. మరి అదేవిధంగా సాక్షాత్తు మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు వివాదంలో కూడా గాంధీ గారు సత్యం పలకండి అంటే ఈయన అసత్యం ప్రచారం చేస్తూ, లడ్డు మీద అసత్యము ప్రచారం చేస్తూ, మరి కూటమి నాయకులందరూ కూడా రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మరి పక్కదారి పట్టిస్తున్న సందర్భాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి గాంధీ గారి మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి అసత్యము, అహింస విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచన చేసే విధంగా అందరూ కూడా ఆలోచన చేయండి. అంతేకాకుండా మరి గాంధీ గారు స్వరాజ్యం, మరి గత 2019లో మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన గారి కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చే విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ సిబ్బందిని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి, మరి ప్రతి ఇంటికి కూడా పథకాలను, సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రభుత్వ పథకాలన్నీ అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది. మరి ఈరోజు అవి కూడా ఇప్పుడు ఆ గాంధీ గారి కలగనటువంటి ఆ సచివాలయం వ్యవస్థను కూడా, ఆ యొక్క ప్రజల వద్దకు పాలన వ్యవస్థను కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.